అమూల్య గురించి నిజం తెలుసుకుని విశ్వక్ చెంప పగలగొట్టి శ్రీవల్లి చేసిన కుట్ర గురించి తెలుసుకుని బయటకు గెంటేసిన చందు, షాక్లో భాగ్యం. ఇంతకు నిజం తెలుసుకుని విశ్వక్ చెంప పగలగొట్టినటువంటి చందుకి శ్రీవల్లి కుట్ర గురించి ఎలా తెలిసింది? మరి శ్రీవల్లిని చందు బయటకు గెంటేయటం ఏంటి? భాగ్యం ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu రాబోయే కథలో జరగబోయేటటువంటి విషయాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా ఎగ్జామ్ కోసం బయలుదేరారు. ఇక అలా బయలుదేరినటువంటి వాళ్ళిద్దరినీ వేదవతి వాళ్ళ గదిలోకి వెళ్ళి ఆశీర్వదిస్తుంది. అలా ఆశీర్వదించి జాగ్రత్తగా రాయి, అర్థమైందా? మంచిగా నువ్వు ఎస్ఐ అయితే మీ మామయ్య గారే ఒప్పుకుంటారులే. నర్మద ఉద్యోగం చేస్తూ ఉంటే ఏమీ అనట్లేదు కదా, చక్కగా చేసుకోమన్నారు. ఇప్పుడు సాగర్కు ఉద్యోగం వచ్చింది. ఆ విషయంలో కూడా ఆయన ఏమీ మాట్లాడలేదు. నిజంగా ఇష్టం లేని వాళ్ళు మాట్లాడేవాళ్ళు అయితే నేను ఆశీర్వదిస్తుంటే అడ్డుపడేవాళ్ళు కదా. కాబట్టి ధైర్యంగా రాయి, కానీ ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అవ్వాలి, మంచిగా స్కోర్ చేయాలి, సరేనా అంటుంది. అలాగే అత్త, నువ్వు ఇంత గట్టిగా చెప్పిన తర్వాత ఇంకా నాకు భయమే ఉంటుంది చెప్పు, ఖచ్చితంగా రాసిస్తాను అంటుంది ప్రేమ అయితే. ఇక అలా మొత్తం మీద ప్రేమ ఇంకా ధీరజ్ ఇద్దరూ బయలుదేరుతారు. హాల్లోకి వస్తారు. వచ్చిన తర్వాత అందరితో పాటు అటు సాగర్ని పంపుతుంది కదా వేదవతి, బొట్టు పెట్టి ఆశీర్వదించి. ఇంకా ప్రేమ ధీరజ్ వాళ్ళ బయటికి వెళ్ళే పనుందన్నారండి, మరి వాళ్ళని బయటికి వెళ్ళమంటున్నాను, మళ్ళీ మీరు ఏమంటారోనని అంటుంది. నేనేమంటాను, వెళ్ళమను, దానికి కూడా నా పర్మిషన్ కావాలా? అయినా ఈ ఇంట్లో అన్నీ నా పర్మిషన్తోనే నడుస్తున్నాయా ఏంటి అలా అనుకోవడానికి అంటాడు. మీరేంటి అలా అంటారు? ఏమిటో మీ ఆలోచన మీరు. అయినా ఇవన్నీ మీరు ఆలోచించకుండా ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి అని చెప్పని అంటూ ఇల్లు నేను చూసుకుంటానులే అని అంటుంది. ఆ చూసుకుంటాం, ఆడపెత్తనం బోడి పెత్తనం అని నీకప్ప చెప్తే ఎలా ఉంటుందో నాకు కనపడుతూనే ఉందిలే, వదిలేసేయ్ అంటూ గుండె దగ్గర పట్టుకుని నిదానంగా లేచి ఒక ఓరగా కూతురు బయట కనపడుతుందేమోనని ఆ ఇంటి వంక చూసి, అంటూ నిట్టూర్చి లోపలికి వెళ్ళిపోతాడు రామరాజు. ఇక సాగర్ సంతోషంగా బయలుదేరిపోతాడు. ప్రేమ ధీరజ్ కూడా బండి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతారు. అలా వెళ్తున్నటువంటి ప్రేమను అమూల్య చూసి బాయ్ వదినా అంటూ నిదానంగా చెప్తుంది. బాయ్ అని చెప్పి ప్రేమ ఇక ఎగ్జామ్కి బయలుదేరుతుంది. సాగర్ ఎక్కడికో వెళ్తుంటే అమూల్య సాగర్ వంక చూస్తూ ఎక్కడికన్నయ్యా అంటూ నిదానంగా అడుగుతుంది. దానికి సాగర్ చాలా కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంటే వెనక వచ్చిన నర్మద జాబ్ వచ్చింది అని చెప్పి చెప్తుంది. అవునా, కంగ్రాట్స్ అని చెప్పి చాలా సంతోషంగా తన మనస్సులోని భావోద్వేగాలన్నింటినీ బయట పెడుతుంది అమూల్య. ఇక ఈలోపు వేదవతి నర్మదా నర్మదా అని పిలిచేసరికి వస్తున్నాను అత్తయ్య గారు అంటూ గబగబా లోపలికి వెళ్తుంది. ఏంటి పెళ్లి కోసం పెట్టిన సెలవులు ఇంకా అవలేదా, ఉద్యోగానికి వెళ్లకుండా ఇంట్లో కూర్చున్నావు అంటే, మీతో ఈరోజంతా స్పెండ్ చేయాలని చెప్పి నేను ఉద్యోగానికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చున్నాను అత్తయ్య గారు అంటుంది. చాలే, ఏదో పెద్ద నా మీద ప్రేమ కారిపోతున్నట్టుగా నువ్వేమీ నటించక్కర్లేదు అంటుంది. ఇంకా ఈ కోడల్ని పట్టుకుని అంతంత మాటలు అనడం అవసరమా అత్తయ్య గారు చెప్పండి అని అంటే, ఇదిగో ఎలా మాట్లాడే మొత్తానికి నన్ను నీ బొట్లో పడేసుకుంటావు అని అంటూ ఉంటే, అత్తయ్య గారు ఒక్క విషయం, ఇప్పుడు వల్లి వాళ్ళ చేతుల్లో మిల్లు తాళాలు పెట్టారేంటి అని అంటే, అదే నాకు అర్థం కావట్లేదే, కానీ అలా అని చెప్పి వేరే ఆప్షన్ ఏమన్నా ఉందా చెప్పు. చిన్నాడేమో చదువుకున్నాడు, ఇంకా చదువుకుంటున్నాడు కూడా, వాడి చదువు అయిన తర్వాత మంచి ఉద్యోగం రావాలా, వాడు ఉద్యోగస్తుడు అవ్వాలని నాకు ఉంటుంది కదా. ఇక పెద్దోడంటే ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నాడు, అందుకే వాడు గబగబా వచ్చి రైస్ మిల్ తాళాలు నేను తీసుకుంటాను నాన్న అన్నా కూడా ఏమీ అనలేకపోయాను అని అంటుంది. నువ్వు ఏమంటమో ఏమనలేకపోవడమో నాకు తెలియదు కానీ అత్త, ఇక్కడ మాత్రం పరిస్థితులు చాలా ఇదిగా ఉన్నాయి. వల్లి వాళ్ళ అమ్మ నాన్న గోతికాడ నక్కల్లా కాచు కూర్చున్నారు అని అంటే, అదేంటే వాళ్ళెందుకు కాచు కూర్చుంటారు, అయినా వాళ్ళు చూడని డబ్బా, వాళ్ళు చూడని హోదానా అని అంటే, పిచ్చత్త పిచ్చత్త అంటుంది. ఏ ఏంటే అత్తగారిని పట్టుకుని పిచ్చత్త అంటున్నావు అంటుంది. మరి పిచ్చిదానివే, అందుకే ఇలా ఆడిస్తున్నారు. అసలు వాళ్ళు డబ్బున్న వాళ్ళ ఏంటి, నిజంగా ఏ రోజైనా నీకు డబ్బున్న వాళ్ళలా అనిపించారా అని అంటే, నాకు అప్పుడప్పుడు ఆ అనుమానమే వచ్చేదే. అలా అని చెప్పి ఆ అనుమానం బయట పెడితే మీ మామయ్య గారు నన్ను బ్రతకనిస్తారా? నేను చూసిన సంబంధం ఇలా వంకలు పెడతావా? నీ రెండో కొడుకు నీ మూడో కొడుకు ఏం చేశారు? నా పెద్ద కొడుకు నా మాట విన్నాడు అంటూ ఇంత పెద్ద చాంతాడంత చాట భారతం చదువుతారు. అందుకే నేను ఏ రోజు మాట్లాడలేదే తల్లి.
అని అనేసరికి ఇక సరేనని చెప్పేసేసి, అది కాదత్తా, ఒక్క మాట చెప్తాను వినండి అంటూ వల్లి వాళ్ళ చేతిలోంచి ఎలా అయినా సరే తాళాలు వెనక్కి తీసుకునే ప్రయత్నం మొదలు పెట్టండి. మామయ్య గారిని తొందరగా కోలుకునేలా చెయ్యండి. మామయ్య గారు త్వరగా కోలుకోవాలంటే ఏం చేయాలంటావు అని అంటే, ఏం చేయాలా, ఆ ఎదురింట్లో ఉన్నది సంతోషంగా ఆయనకు కనిపించాలి, అప్పుడు ఆయన హ్యాపీగా ఉంటారు అని అంటూ ఉంటే ఆ మాటలు, ఆ నాలుగు ముక్కలు చందు చెవిన పడతాయి. ఇక అప్పుడు తన చెల్లెల్ని విశ్వ కొట్టిన విషయం చందుకి గుర్తొస్తుంది. అలాంటివి చూస్తే నాన్న ఎక్కడ సంతోషంగా ఉంటారు? కానీ నాన్న సంతోషంగా ఉండాలంటే ఆ విశ్వక్ గాడు అమూల్యని బాగా చూసుకోవాలి. అలా చూసుకోవాలి అంటే మనం చేయవలసింది చెయ్యాలి, వాడికి బుద్ధి చెప్పాలి అని అనుకుంటూ ఇక గబగబా విశ్వక్కి చందు తన ఫ్రెండ్తో ఫోన్ చేయిస్తాడు. ఇక విశ్వక్ అయితే వస్తాడు. ఏంట్రా ఫోన్ చేశావంటే, నేను కాదురా చేసింది అనగానే, నువ్వు కాదా, అదేంటి మరి రమ్మని చెప్పావు కదా అంటే, అది అది అంటూ చందు వంక చూపిస్తాడు. అప్పటికే తన ఫ్రెండ్కి దెబ్బలు తగిలి ఉండడంతో ఏదో జరిగిందని అనుమానపడతాడు. ఇక విశ్వక్ తన ఫ్రెండ్ వంక చూస్తూ పక్కకు తిప్పేసరికి ఇంకేముంది, అక్కడ చందు ఉంటాడు. గబగబా వెళ్ళిపోబోతుంటే, ఎక్కడికి వెళ్తున్నావు అగో అని చెప్పి చందు అయితే ఇక విశ్వక్ని ఆపుతాడు. ఆపిన తర్వాత ఏంటి ఎందుకు పిలుస్తున్నావు అంటూ విశ్వక్ చాలా కోపంగా మాట్లాడేసరికి పట్టా పట్టా నాలుగు కొట్టి, అసలు నా చెల్లెల్ని నిన్నెవడరా పెళ్లి చేసుకోమంది అని అనేసరికి, అలా చేసుకుంటేనే కదరా మీరందరూ ఉరిపోసుకు చస్తారు అని అంటే, అవునా, నిజంగా నువ్వు నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నావా? నా చెల్లెల్ని నిన్ను తాళి కట్టనిచ్చిందా? నాకు ఇప్పటికీ అనుమానమేరా అని అంటాడు. ఇక చందు అయితే, ఏ కట్టనివ్వకపోవడానికి అదేమన్నా పైనుంచి దిగొచ్చిన దేవత ఏంటి అంటే, అవునరా నా చెల్లెలు దేవతే అని అంటూ చందు గబగబా విశ్వక్ని పిచ్చి కొట్టుడు కొడతాడు. కొట్టేసరికి విశ్వక్కేమో, ఏ ఏంట్రా ఏంటి పిలిచి మరీ కొడుతున్నావు, భయం అనుకుంటున్నావా ఏంటి? నా ఫ్రెండ్స్ నేను పిలుస్తాను ఆగరా అని అంటే, నిజం చెప్పు, ఎందుకు ఇదంతా చేశావు? మా కుటుంబాన్ని దెబ్బ కొట్టడానికి నా చెల్లెలు తప్ప నీకు వేరే మార్గం లేక ఇలా చేసావు కదా, చెప్పరా. అదే ఈ విషయంలో అసలు మీ ఇద్దరికీ మధ్య రాయబారం నడిపిన వాళ్ళు ఎవరో తెలియాలి, అప్పుడు అప్పుడు వాళ్లకుంటుంది అంటాడు చందు. అంటూనే మళ్ళీ విశ్వక్ని చంపలు చంపలు కొడుతూ ఉంటాడు. కడుపులో గుద్దుతాడు, కాలుతో తంతాడు. ఇక అప్పుడు, ఏ ఏంట్రా ఏంటి, ముందు నీ ఇంట్లో నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకుని అప్పుడు నా దగ్గరికి వచ్చి మాట్లాడరా అంటాడు. ఏ నా పెళ్ళాం ఏం చేసింది, మధ్యలో నా పెళ్ళాం పేరెందుకు తీస్తున్నావు అంటాడు చందు.
లేకపోతే నీ ఇంట్లో ఉన్న నీ చెల్లెలకి నా దగ్గర నుంచి రాయబారాలు ఎలా వెళ్ళాయి? నీ ఇంట్లో ఉన్న నీ చెల్లెలకి నేను ఏం చెయ్యాలనుకుంటున్నానో, ఏం మాట్లాడాలనుకుంటున్నానో, ఎక్కడ కలవాలనుకుంటున్నానో ఎలా తెలిసాయి? ఆ రోజు పార్కులో మీ ఆవిడ గారు చేసిన డ్యాన్స్ చూడలేదా నువ్వు? ఆ డ్యాన్స్ ఎందుకు చేసింది అనుకుంటున్నావు? నన్ను అమూల్యని మీకు కనిపించకుండా చేయటానికి బెలూన్లు అడ్డం పెట్టి అది చేసి ఇది చేసి మీకు కనిపించకుండా చాలా కష్టపడింది కదా. సో ఈ కథలో ఫస్ట్ నుంచి పెళ్లి ఘట్టం వరకు కూడా ఉన్నది నీ పెళ్ళాం వల్లే అని చెప్పని అంటూ తప్పించుకుని వెళ్ళిపోతాడు ఇక విశ్వ అయితే. ఇక అప్పుడు చందుకి ఒక్కసారిగా గుండె పగిలినంత పనవుతుంది. ఏంటి ఈ కథంతా ఇక్కడి దాకా నడిపించింది వల్లీనా, ఎందుకు ఇలా చేసింది అనుకుంటూ, రే విశ్వ ఆగురా ఆగు అంటే 10 లక్షలకు అమ్ముడుపోయారా నీ మామగారు అత్తగారు, అది నీ అత్తింటి ఇది, ఎంత నీచమైన కుటుంబం ఏంట్రా బాబు మీది అంటూ అరిచి వెళ్ళిపోతాడు విశ్వక్. ఇకంతే, 10 లక్షలకి మా అత్తమామలు వీళ్ళకి అమ్ముడుపోయారా అంటే నాకు తెచ్చిచ్చిన 10 లక్షలు అవేనా అని అనుమానంతో చందు గబగబా ఇంటికి చాలా సీరియస్గా వెళ్తాడు. అప్పుడే జడ వేసుకుని మల్లెలు జడ నిండా తురుముకుని చాలా అందంగా రెడీ అయ్యి నిలబడి చందు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది వల్లి అయితే. రైస్ మిల్ తాళాలు చేతికొచ్చేశాయి. బావని ఈరోజు ఎలా అయినా నా ముగ్గులోకి దించి బావతోటి నువ్వే రైస్ మిల్ మొత్తం చూసుకో అని చెప్పి అనిపించుకుంటాను. గల్లాపెట్టె దగ్గర కూర్చొని నర్మదా ప్రేమకి ఇద్దరికి కూడా షాక్ ఎత్తాను. ఈరోజు మా బావతోటి అన్నిటికీ ఓకే చేయించేసుకుంటాను అని చెప్పి అనుకుంటూ చందు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక చందు రానే వస్తాడు. అలా వస్తున్న చందుని చూసి, ఏటి బావ చాలా సీరియస్గా కనపడుతున్నాడు, కొంప తీసి కొడతాడో ఏంటి, ఈ బండ సచ్చినోడు కానీ ఏదైనా విషయం చెప్పేశాడు ఏటో అనుకుంటూ ఇక వల్లి కంగారు పడుతూనే చందు దగ్గరికి వస్తుంది. బా బా అని చెప్పని అంటూ, ఏటి బా అప్పుడే వచ్చేసావు, మిల్లు దగ్గరికి వెళ్ళలేదా అని అంటుంది. వెళతాను కానీ నువ్వు లోపలికి రా అని అంటాడు. ఎంత నీకు మల్లెపూలు పెట్టుకుని ఎదురొస్తే మాత్రం గుమ్మంలో నుంచి లోపలికి రా అంటే ఇంట్లో చిన్నపిల్లలున్నారు ఏటనుకుంటారు అంటుంది. నేను రమ్మంది అందుకు కాదు నడు అని చెప్పి అంటే, ఇదేటిది ఏదో అవుతుంది అనుకుంటే ఇక్కడ ఏటో అయ్యేలా ఉంది అనుకుంటూ నిదానంగా వల్లి చందు వెనకాలే లోపలికి వెళ్తుంది. రే పెద్దోడా అంటూ రామరాజు పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా, అంటే వినపడుతున్నా కూడా ఆగలేని పరిస్థితుల్లో చందు గదిలోకి వెళ్ళిపోతాడు. మాయగారండి వస్తారుండండి అంటూ లోపలికి వెళ్తుంది వల్లి. వెళ్ళడం వెళ్ళడమే చందు చాలా సీరియస్గా తలుపు వేసేస్తాడు. ఏమైంది పెద్దోడికి, ఎందుకంటే కోపంగా ఉన్నాడు, తలుపులు అంత గట్టిగా వేస్తున్నాడు అంటాడు రామరాజు. ఏమోనండి, ఏం జరిగిందో ఏంటో, అయ్యో నామతి మండ, అసలు వీడికి ఎందుకు కోపం వచ్చుంటుంది అంటూ వేదవతి మాట్లాడుతూ ఉంటే, నువ్వేమి కంగారు పడకు గాని విషయం ఏంటో కనుక్కో సరేనా అంటూ ఉంటాడు. ఒరే పెద్దోడా పెద్దోడా అని చెప్పి తలుపులు కొడుతూ ఉంటుంది వేదవతి. అమ్మా నేనొచ్చి మాట్లాడతాను, నువ్వెళ్ళు అంటాడు. వాడు ఎందుకో చాలా సీరియస్గా ఉన్నాడండి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, వచ్చి మాట్లాడతాడులే, నువ్వు కూర్చో, కంగారు పడకు అని రామరాజు మళ్ళీ ఒక్కసారి ఆ ఇంటి వంక చూస్తాడు. అప్పుడే అమూల్య బయటకొచ్చి బట్టలన్నీ ఆరేస్తూ ఉంటుంది డాబా పైన. పైనుంచి చూస్తే తన ఇల్లు మొత్తం కనపడుతుంది కదా. అమూల్య పిట్టగోడ దగ్గరకు వచ్చి నుంచుని కిందికి చూసేసరికి ఇక ఎదురుగా తన ఇల్లు కనపడుతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ కనిపించరు. ఎందుకో నా కూతురు నాకిప్పుడు కనిపిస్తుంది అనిపిస్తోంది బుజ్జమ్మ, పద బయటకు వెళ్ళి చూద్దాం, గేట్ దగ్గరికి పద అంటూ రామరాజు గేట్ వైపుకు తీసుకెళ్తాడు. గేట్ దగ్గర నుంచునేసరికి పైనుంచి అమూల్య కనపడుతుంది. ఒక్కసారిగా సంతోషంతో బావున్నావా అని అడుగుతాడు. నేను బావున్నాను నాన్న, మీరు బావున్నారా అంటుంది. ఏమండి, ఎవరితోటి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ పదండి లోపలికి. ఇలాంటి వాళ్ళందరినీ పలకరించుకుంటూ పోతే ప్రపంచం నిండా చాలామంది ఉంటారు, నడవండి అని చెప్పి రామరాజుని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. నాన్న కరిగారు, ఇక అమ్మని కరగదీయటం ఎంతలోకిలే అని అనుకుంటూ అమూల్య చాలా సంతోషంగా కిందికి దిగుతూ ఉంటుంది. అలా వస్తున్న అమూల్య వంక చూస్తూ ఇది ఎందుకు ఇంత సంతోషంగా ఉంది అనుకుంటూ విశ్వక్ అమూల్య దగ్గరకు వచ్చి ఏ ఆగవే అంటాడు. ఏంట్రా అని అనేసరికి మొగుణ్ణి పట్టుకుని అరే ఒరే అంటావా అంటూ ఉంటే పెళ్ళాన్ని పట్టుకుని ఏంటే ఒసే అంటావా అని అనగానే, నువ్వేంటే అంత సంతోషంగా దిగుతున్నావు పైనుంచి కిందికి అని అంటే, బట్టలన్నీ ఆరేశాను, ఆ బట్టలు ఒక్కొక్కటి తళతళ మెరుస్తూ కనిపించాయి, ఆ మెరుపు చూసి నాకు సంతోషం వచ్చింది, అందుకే నవ్వుకుంటూ దిగుతున్నాను, ఏ చూడలేకపోతున్నావా అంటుంది అమూల్య. నువ్వు తలతిక్క సమాధానం చెప్తున్నావని నాకు తెలిసే, నీ వాళ్ళెవరో కనిపించుంటారు, వాళ్లతో మాటలు మంతనాలు జరుపుంటావు, అందుకోసమని చెప్పే నీకు సంతోషం వచ్చినట్టుంది అని అనుకుంటూ అని అంటూ కావాలని అమూల్యని ఒక గది కిటికీ దగ్గరకు తీసుకొచ్చి కిటికీ ఓపెన్ చేసి మరీ అక్కడ కొట్టేసరికి గట్టిగా అమ్మా అని అరుస్తుంది. అది నోరు మూసుకుని అలా పడుండు అని అంటాడు. ఆ అరుపు చందు చెవిన పడుతుంది. ఇక అప్పటిదాకా తమాయించుకుని గదిలో మంచం మీద కూర్చున్నటువంటి చందు లేచి వల్లి వంక చూస్తూ చెంప చెళ్ళు మనిపిస్తాడు. షాక్ అయిపోతుంది వల్లి. బా ఏంటిది ఇలా కొట్టేసేసావిటి బా, గోబుగ్గు ఏమంది అని చెప్పని అంటుంది. అందా అందా, మరి మా అందరి మనస్సులు ఎంతలా బాధపడుంటాయి.
మా నాన్న గుండె ఎంతలా పగిలిపోయి ఉంటుంది అని అంటాడు. అదేటి బా, వీటన్నిటికీ ఏదో నేనే కారణం అన్నట్టు దానికి నాకు లింక్ ఎట్టేసేసి మాట్లాడేస్తున్నావు అని అంటుంది. లింక్ పెట్టాల్సిందే ఉంది, లింక్ ఉంది కదా, వీటన్నిటికీ నువ్వే కదా కారణం. అమూల్య విశ్వక్ మాట్లాడుకోవడానికి ఎవరు కారణం? ఆ ఇంటి వాళ్ళు 10 లక్షలిచ్చి మీ అమ్మ మీ నాన్నని కొనుక్కోవడం ఏంటి? వాళ్ళ దగ్గర మీ వాళ్ళు 10 లక్షలు తీసుకుని నాకిచ్చారా? నాకివ్వాల్సిన 10 లక్షల కోసం వాళ్ళకు అమ్ముడు పోయారా అని అనేసరికి ఒక్కసారిగా ఏం మాట్లాడాలో అర్థం కాదు అమూల్యకు. ఏటి బా, ఏదో నీ కళ్ళతో మొత్తం చూసినట్టు కథ అల్లేస్తున్నావు అంటుంది. కథ కాదు, కథలు అల్లాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఇచ్చిన విశ్వక్గాడు చెప్పాడు, వాళ్ళిద్దరికీ మధ్య ప్రేమ రాయబారం నడిపింది నువ్వేనని కూడా చెప్పాడు అనగానే షాక్ అయిపోతుంది. ఒరే బండ సచ్చినోడా, బండ సచ్చినోడా, మొత్తం అంతా నా మొగుడు దగ్గర ఊదేశావు కదరా, ఇప్పుడు నా పరిస్థితి ఏంట్రా? తప్పించుకోవటం కూడా లేకుండా గొళ్ళెం పెట్టి మరీ కొట్టేస్తున్నాడు. సీసి, ఈ బండ సచ్చినోడికి నేను సాయం చేసి తప్పు చేశాను అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు చందు అయితే వల్లి వంక చూస్తూ, ఏంటేం మాట్లాడు చెప్పు, నాకిచ్చిన 10 లక్షలు వాళ్ళ దగ్గర తీసుకున్నవేనా? ఆ డబ్బు తీసుకొచ్చి నాకిచ్చారా? మాకు డబ్బుంది, ఆ పరపతుంది, ఆస్తులున్నాయి, అవున్నాయి ఇవున్నాయి అని చెప్పి అబద్ధాలు చెప్పారా చెప్పు అని అంటూ ఉంటాడు. ఏటి బా మరీ ఇంతలా అనుమానించేసేస్తారా అని అంటే చెప్పింది వాడేనే, చెప్పు నిజం చెప్తావా చెప్పవా అంటూ వల్లీని మళ్ళీ కొడతాడు. ఈలోపు భాగ్యం వాళ్ళు వస్తారు. వచ్చి బాబు అల్లుడు గారు ఒక మాట అని చెప్పి తలుపు కొడుతూ ఉంటుంది భాగ్యం. ఒక్కసారి ఆ అమ్మాయిని పంపించరా, చిన్న విషయం మాట్లాడేది ఉంది అని అంటే అప్పుడు తలుపు తీస్తాడు చందు. మీరు కూడా లోపలికి రండి అని అంటాడు. ఇదేటి బాబు అలా అంటావు అని అంటే, మొగుడు పెళ్ళాలు తలుపేసుకుని ఉంటే వచ్చి తలుపు కొట్టి మా అమ్మాయిని బయటికి పంపించమని చెప్పని అనకూడదు అనే ఇంగిత జ్ఞానం కూడా లేని మీకు ఇంకేం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. మామయ్య గారు మీరు కూడా లోపలికి రండి, మాట్లాడే పనుంది అని చెప్పి లోపలికి పిలుస్తాడు చందు. ఆయ్ అలాగేనండి అంటూ లోపలికి వెళ్తుంది భాగ్యం. లోపలికి వెళ్ళిన భాగ్యానికి చక్కగా మల్లెపూలు అలంకరించుకుని మొగుడు కోసం ఎదురు చూస్తున్న కూతుర్ని చూసిన తను గదిలో ఇప్పుడు తన కూతురున్న పరిస్థితి చూసి షాక్ అయిపోతుంది. ఎందుకంటే జుట్టు మొత్తం పట్టుకుని పిచ్చ కొట్టుడు కొట్టాడు చందు. గూబలు గూబలు మొత్తం ఎర్రగా కందిపోయి ఏడ్చుకుంటూ ఓ మూలన కూర్చుని ఉంటుంది వల్లి.
ఈ విషయం మా ఇంట్లో తెలిస్తే పరిస్థితి ఏంటండి? వాళ్ళ దగ్గర నుంచి 10 లక్షలు తీసుకుని నాకు ఇచ్చారా? దానికి బదులుగా వాళ్ళకి మా చెల్లెలికి విశ్వగ్గాడికి మధ్యన ప్రేమ రాయబారం నడుపుతామని చెప్పి ఒప్పందం చేశారా? ఆ రాయబారం మొత్తాన్ని నా పెళ్ళంతో నడిపించారా అని అనేసరికి, అయ్ బాబాయ్ బాబాయ్ ఇదేటండి అల్లుడు గారు ఇలాంటి అబాండాలు వేసేస్తున్నారేటండి అని అంటే, ఇవి అబాండాలు కాదు నిజాలు. ఇప్పుడే మీ కూతురు ఒప్పుకుంది, ఇక మీరు కూడా ఒప్పుకుంటే మీకు కూడా పూజ మొదలు పెడతాను అంటాడు. హాయ్ అంటే ఆ రోజున మీకు 10 లక్షలు కావాలి ఇవ్వాలి కదండి, అందుకోసం మేము కంగారడుతూ ఎత్తుక్కుంటూ ఉన్నప్పుడు వాళ్ళంతటా వాళ్లే వచ్చారండి. ఇక అప్పుడు సరే ముందు మీకు అక్కడికి డబ్బు కావాలి కదా, తర్వాత వాళ్ళకి నిదానంగా తీర్చేద్దాం అనుకున్నామండి. తీరా ఇచ్చిన తర్వాత మెలికి పెట్టారండి. అదేంటంటే అమూల్య విశ్వకులకు పెళ్లి చేస్తే మా రెండు కుటుంబాలు కలుస్తాయి, సంతోషంగా ఉంటారు, మేమందరం కలిసిపోవాలనేది మా ఆశ అని చెప్పేసేసి మెలికెట్టారండి. అందుకోసం అని చెప్పి మీ రెండు కుటుంబాలు కలపటానికే మేము ఆ కార్యానికి పూనుకున్నాం, కానీ ఇలాగ అవుతుందని మేము అనుకోలేదండి అని అనగానే, అవును బా అని అంటుంది. నోర్మొయ్, నువ్వు మాట్లాడకసలు అని అంటూ, మీరు మొత్తానికి నిజం ఒప్పుకున్నారు కదా అని చెప్పేసేసి ఇక చందు వెంటనే నడు బయటికి నడు అని చెప్పేసేసి ఇక గదిలోంచి బయటకు తీసుకొస్తాడు. అయ్య బాబు అల్లుడు గారండి, ఈ విషయంగాని ఇప్పుడు నలుగురిలో పెట్టారటే మా పరువు పోవటమే కాదండి, మాకు ఇప్పుడు ఉంటాకి దిక్కు కూడా ఉండదండి. మా అమ్మాయిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటికి పంపకండి అల్లుడు గారు, తప్పు మాది కాబట్టి, మా వల్లే తప్పక మా కూతురు తప్పు చేసింది కాబట్టి అర్థం చేసుకుని పెద్ద మనసుతోటి మీరు మమ్మల్ని బయటకు గంటకండి, మా కూతురుని మాత్రం ఏటి అనకండి అంటూ ఉంటే నాకు ఇప్పుడు ఒక డౌట్ వస్తుంది. అసలు అమూల్యని పెళ్లి చేసుకో అని చెప్పి పురిగొల్పింది కూడా మీరే అయి ఉంటారు కదా, పెళ్లి రోజున అమూల్యని వాడికి అప్పచెప్పింది కూడా మీరే అయి ఉంటారు కదా అనేసరికి ఈ విషయాలేమి ఆ బండోడు బయటట్లేదనమాట అనుకుంటూ, అబే అది నేను చేయలేదు బావా, అమూల్యంతట అమూల్య వెళ్ళిపోయింది అని అంటే, అది నేను మీరు చూసిన సంబంధం చేసుకుంటాను నాన్న అని మాటిచ్చింది. కానీ చివరి నిమిషంలో అలా చేసిందంటే ఇప్పుడు జరిగిన వాటన్నిటిని బట్టి చూస్తే ఖచ్చితంగా మీరే ఏదో చేశారు అని అంటాడు ఇక చందు. అయితే ఏంట్రా ఏం జరిగింది అంటూ ఉంటే, చెప్తాను నాన్న చెప్తాను అంటూ పొండి బయటికి, మా గుమ్మం మీద మీ నీడ కూడా పట్టడానికి వీల్లేదు, వెళ్ళండి, మీ కూతురుని తీసుకుని ఇంట్లోంచి బయటికి పోండి అంటూ ఉంటాడు. ఒరేయ్, ఏం జరిగిందో చెప్పకుండా కోడల్ని బయటకు గెంటేస్తావేంట్రా? మీ అత్తమామలంటే ఇక్కడ ఉండకూడదు, లెక్క ప్రకారం వాళ్ళింట్లో ఉండాలి, అయినా కూడా ఉంటున్నారు.
సరే, వాళ్లతో నీకేదో వివాదం వచ్చింది, నువ్వు బయటకు పంపించొచ్చు, కానీ కోడల్ని పంపించే ముందు నాకు చెప్పాలి కదా అని అంటే, కోడలా? ఇది కోడలు కాదు నాన్న, కొరివి దెయ్యం, ఈ ఇంటికి పట్టిన దరిద్రం అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావురా, కోడల్ని అలాంటి పేర్లతో పిలుస్తున్నావేంటి అని అంటాడు రామరాజు. ఇంకేమనాలి నాన్న, అమూల్య జీవితం నిట్ట నిలువున నాశనం చేసింది ఇదే. ఆ విశ్వగ్గాన్ని ప్రేమించమని చెప్పి అమూల్యని పురిగొల్పింది ఇదే. వాళ్ళిద్దరినీ కలుపుతానని చెప్పి కలపడం కోసం అని చెప్పేసేసి పనిగట్టుకుని అమూల్యని విశ్వక్ని ఒక్కచోటికి చేర్చింది ఇదే. వాళ్ళిద్దరి మధ్య మాటల రాయబారం నడిపి ప్రేమ వరకు తీసుకెళ్ళింది ఇదే అంటూ అన్నీ చెప్తూ ఉంటే ఒక్కసారిగా నర్మద షాక్ అయిపోతుంది. ఈ విషయాలన్నీ మీకెలా తెలిసాయి బావగారు అని అంటే, ఆ విశ్వక్ గాడే చెప్పాడు అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నర్మద. విశ్వక్ చెప్పడం ఏంటి, ఏం జరిగింది బావగారు అని అనేసరికి, ఏం జరగలేదులే నర్మద, నిజాలైతే తెలిసాయి, బయటకు వచ్చేసాయి, ఇంకా వీటి గురించి మాట్లాడుకోవాల్సింది ఏమీ లేదు అని చెప్పని అంటూ ఇక చందు అయితే, నడు నాన్న, నేనైతే వల్లీతోటి కాపురం చేయటానికి ఇష్టపడట్లేదు, వల్లీని ఇంట్లో ఉంచుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇక మీ అభిప్రాయం ఏంటో చెప్తే దాన్ని బట్టి నేను నిర్ణయం తీసుకుంటాను అనగానే, ఒరే పెద్దోడా, అయిపోయిందేదో అయిపోయింది, అమూల్య వెళ్ళిపోయింది, దాని కాపురం అది చేసుకుంటోంది, మంచో చెడో జరిగిన వాటికి మనం బాధ్యులం కాదు. ఇక ఈ విషయం అంటావా, సరే ఏదో రెండు కుటుంబాలు కలుస్తాయని చెప్పి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి వీళ్ళు ముందుకు అడిగేశారు. కానీ వాళ్ళ మనసులో ఉన్న కుట్రని పాపం అమాయకులు కదా, వాళ్ళు పసిగట్టలేకపోయారు. దానికి వాళ్ళని ఎందుకురా బలి చేయటం? ఈ ఇల్లు కదలకూడదు, ఈ ఇంట్లో మనిషి అవతల ఇంట్లోకి వెళ్ళకూడదు, ప్రేమించకూడదు అని తెలిసిన నీ చెల్లెలే అంతలా తెగించి ముందుకడుగేసినప్పుడు ఇక తప్పు వీళ్ళదెందుకవుతుంది చెప్పు? అది నువ్వు ఆలోచించాల్సిన విషయం. సరే వదిలేసేయ్ అంటూ ఉంటాడు. లేదు నాన్న, నా కళ్ళ ముందు వల్లి కనిపిస్తే నాకు తేళ్లు జర్లు పాకినట్టుంటుంది అని అంటాడు చందు. సరేనమ్మా, కొన్ని రోజులు మీ ఇంటికి వెళ్ళు, తర్వాత వాడే సర్దుకుంటాడు అని రామరాజు అనేసరికి, ఈడు సర్దుకుంటాడు మాయగారు, ఇప్పుడు కానీ నేను బయట అడుగెట్టేశానంటే ఇక మా బావ జీవితంలోంచి నేను బయటకు అడుగెట్టేసినట్టే, బావ సంగతి నాకు బాగా తెలుసు అంటూ, సరే మాయగారు ఏడ్సెత్తను, ఏమీ చేయలేను అనుకుంటూ పదమ్మా అని భాగ్యం వాళ్ళతో కలిసి వల్లి బయటకు వెళ్తుంది. చూద్దాం ఏం జరగబోతోందో. జరిగితే బావుండు అని మీకు అనిపిస్తే తప్పకుండా కామెంట్స్ రూపంలో ఎస్ అని చెప్పి టైప్ చేయండి. అండ్ అలాగే వీడియో ఎలా అనిపించిందో మీ లైక్స్ ద్వారా మాకు తెలియచేయండి. ఈ వీడియోని షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.